విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి YSRCP అభ్యర్థినిగా మాజీ పార్లమెంట్ సభ్యురాలు బొత్స ఝాన్సీని రంగంలోకి దించాలని చూస్తున్నారు. మంచి బలమైన బీసీ నేత, మహిళా నేత ఆవిడైతే ఇక్కడ గట్టిగా పోటీ ఇవ్వగలరని YSRCP పార్టీ భావిస్తుంది. గతంలో ఎంపీగా పనిచేసిన అనుభవం, రాజకీయ పరిజ్ఞానం, పెద్ద మనిషి తరహాగా హుందాగా వ్యవహరించే తీరు, మహిళల్ని ఆకట్టుకునే విధానం బొత్స ఝాన్సీకి వెన్నతో పెట్టిన విద్య. అందుకని ఈసారి విశాఖపట్నం పార్లమెంట్ సీట్ నుంచి YSRCP అభ్యర్థినిగా బొత్స ఝాన్సీ పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఏదైనా సరే బలమైన కేడర్ గల బొత్స సత్యనారాయణ కుటుంబం సభ్యులు పోటీ చేసినట్లయితే ఉత్తరాంధ్రలో సామాజిక సమీకరణాల నేపథ్యంలో వారికి కూడా మంచి అవకాశం ఇచ్చినట్లు అవుతుందని, బీసీ వర్గం నుంచి ఒక బలమైన అభ్యర్థిని ఉండాలనేది జగన్ గారి ఆలోచన విధానం. ఏదైనప్పటికీ బొత్స ఝాన్సీ గారిని దాదాపుగా విశాఖపట్నం ఎంపీ సీటుకి ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో.